సినీ నటుడు విజయ్ సేతుపతికున్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటిది విజయ్ సేతుపతిపై ఒక మహిళ కాస్టింగ్ కోచ్ కి సంబంధించి కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి విజయ్ సేతుపతి గారు చూసుకుంటే సినీ ఇండస్ట్రీలో ఒక ఐడెంటిటీ అయితే క్రియేట్ చేసుకున్నారని చెప్పొచ్చు. అలాంటిది విజయ్ సేతుపతి మైన ఒక మహిళా కాస్టింగ్ కోచ్ కి సంబంధించి కొన్ని ఆరోపణలు అయితే చేశారు ఆవిడ. సో ఏమంటారు మేడం?
అంటే ఆవిడ లండన్లో ఉంటారు. She's a psychiatry చేశారు ఆవిడ. ఆవిడ డాక్టర్ రమ్య మోహన్ అని ఆవిడ పెట్టారు.
ఓకే.
ఆవిడ ఏం పెట్టారంటే, అంటే కాస్టింగ్ కౌచ్ అనేది ఉంది సినీ ఇండస్ట్రీలో. నా ఫ్రెండ్ ఒక జర్నలిస్ట్గా పనిచేసేది. ఆమెను సినిమా రంగంలోకి లాగి ఆమెను చాలా ఇబ్బందులకు గురి చేశారు. అందులో విజయ్ సేతుపతి ఉన్నాడు అని. ఇంకొకటి విజయ్ సేతుపతి గురించి ఆవిడ ఇంకో మాట ఏమన్నారంటే, క్యారవాన్లో తనకి సహాయం చేయడానికి 2 లక్షలు, లాంగ్ డ్రైవ్కి అయితే 50,000 ఇస్తాడు అని ఒక కమెంట్ చేసింది ఆవిడ.
ఓకే. ఓకే.
అంటే ఆవిడ ఏమన్నారంటే, నా స్నేహితురాలు ఈరోజు ఒక ఏమంటారు ఇప్పుడు drug అడిక్ట్స్ ఇవన్నీ అవుతారు కదా, అంటే సైకలాజికల్గా అప్సెట్ అయ్యాక, సో రిహాబిలిటేషన్ సెంటర్లో అమ్మాయి ట్రీట్మెంట్ తీసుకుంటుంది.
అవును. అవునవును.
ఆమె కుటుంబ సభ్యులంతా కూడా చాలా బాధపడ్డారు. అంటే కుటుంబ సభ్యులకు కూడా ఆ అమ్మాయి ఫోన్ చాటింగు తర్వాత డైరీ వల్ల ఈ విషయాలన్నీ తెలిసాయి. అంటే దానికి విజయ్ సేతుపతి కారణం అనేది వాళ్ళు చెప్తున్నమాట. సో ఆ విషయాన్ని ఆవిడ పోస్ట్ చేశారు ఎక్స్లోనూ ఎందులోనూ.
ఓకే.
కాకపోతే పోస్ట్ చేసిన కొంతసేపటికి ఆవిడ తీసేశారు. అయితే ఆవిడ మీద ఒత్తిడి వచ్చింది, తీసేశారు, ఆవిడ బెదిరించారు అన్నట్టుగా కూడా అన్నారు. సో ఆవిడ తీయటానికి మళ్ళీ వివరణ ఇచ్చింది. ఎందుకంటే విజయ్ సేతుపతి ఫ్యాన్స్ ఏమో చాలా గొడవ చేశారట, ట్రోల్ చేశారు ఆవిడని.
ఓకే.
అప్పుడు ఆవిడ ఏం వివరణ ఇచ్చారంటే, నా స్నేహితురాలి గోప్యత కోసం నేను దాన్ని డిలీట్ చేయడం జరిగింది, నేను ఇంత వైరల్ అవుతుందని అనుకోలేదు అని ఆవిడ వివరణ ఇచ్చారు. సో నేనంటాను, నిప్పు లేకుండా పొగొస్తుందా? ఏ కొద్దిపాటి ఇది లేకుండా ఎవరు ఊరికే అట్లా పెట్టారుగా. ఓన్లీ విజయ్ సేతుపతి గురించి ఎందుకు పెట్టారు?
అవును. అవును.
ఇప్పుడు నా గురించి మీ గురించి పెట్టారనుకోండి, అనుకుందాము, వెంటనే మనం రియాక్ట్ అవుతాం కదా. నిన్నటి వరకు విజయ్ సేతుపతి రియాక్ట్ అవ్వలేదు, ఇవాళ అయినట్టున్నారు.
ఓకే.
నేను చూసి నవ్వుకున్నాను, నేను అలాంటి వాడిని కాదు, అతను చాలా డౌన్ టు ఎర్త్ అని అంటారు అతను అందరూ, కానీ నేను చాలా రిచ్గా జీవిస్తున్నాను అంటాడు అతను. సో ఏది ఏమైనా ఇవాళ ఇవన్నీ చూసి నేను నవ్వుకున్నాను, మా కుటుంబ సభ్యులు బాధపడ్డారని అతను అంటున్నాడు. తర్వాత సైబర్ క్రైమ్లో రిపోర్ట్ చేశాను, చేస్తాను ఏదో చెప్పాడు అతను. ఏది ఏమైనా కాస్టింగ్ కౌచ్ అయితే ఉందండి ఇండస్ట్రీలో. దానికోసం చాలా రకాలుగా మహిళలు బాధపడుతున్నారు. ఈ డ్రగ్స్ అనేది కూడా చాలా ఎక్కువగా ఉంది. సో వీటి మీద నియంత్రణ ప్రభుత్వాలే తీసుకోవాలి. ప్లస్ ఈ సినిమా ఇండస్ట్రీ అనేది ఒక రంగుల వల నన్ను అడిగితే.
అవును. అవును. అవును.
సో ఆ వలలో చిక్కుకోకుండా వీళ్ళు మరి పైకి రావాలి అంటే అది ఎవరికి వాళ్ళు పోరాటం చేయాలేమో మనకు తెలియదు దాని గురించి.
మేడం, ఇంకొకటి, ఒకే ఒక ఛాన్స్ అంటూ కూడా చాలా మంది వీళ్ళు కానివ్వండి, లేకపోతే వస్తూ ఉంటారు సినీ ఇండస్ట్రీకి. ఒకే ఒక ఛాన్స్ ఇస్తే చాలు, ఒక స్క్రీన్ మీద కనిపిస్తే చాలు అంటూ కూడా ఒక ఆశతో వస్తుంటారు. అలాంటిది కాస్టింగ్ కోచ్ తోటి చాలా మంది సతమతం అవుతున్నారు, అలాగే వెనుదిరుగుతున్నారు, కొంతమంది హింసకు గురవుతున్నారని చెప్పొచ్చు. ఏ విధంగా చూడొచ్చు అంటారు మేడం దీన్ని?
మీకు రమ్యకృష్ణ గారు కూడా ఆ మధ్యన మాట్లాడారు, చాలా మంది మాట్లాడారు, చాలా మంది అనుభవించారు. కొంతమంది పైకి చెప్తున్నారు, కొంతమంది చెప్పట్లేదు, మనకు తెలియదు దాని గురించి డీటెయిల్గా.
అవును. అవును.
బట్ ఏది ఏమైనా విజయ్ సేతుపతి అలాంటి వాడు కాకపోతే హ్యాపీ. ఒకవేళ నిజంగా అమ్మాయి నష్టపోతే ఆ అమ్మాయిని ఆదుకోవాల్సిన బాధ్యత విజయ్ సేతుపతి మీద ఉంటుంది.
అవును.
ఎందుకంటే ఇలాంటివి జరగద్దండి. అమ్మాయిలు చాలా సున్నిత మనస్కులు, పైకి ఎంత రఫ్గా కనిపించినా బేసిక్గా వాళ్ళు చాలా సున్నితంగా ఉంటారు. అందులో మనకి ఇంకేదైనా కూడా పర్వాలేదు, కానీ ఇలాంటి విషయాల్లో వాళ్ళు చాలా మానసికంగా దెబ్బతింటారు, అది కోలుకోలేని దెబ్బ.
అవును. అవును.
ఇప్పుడు నిజంగా విజయ్ సేతుపతి గారు తప్పు చేయలేదని అనుకుందాం. సో అది మరి ఆ రకంగా చేసినప్పుడు ఆ కుటుంబం ఏంటి ఎవరు అనేది తెలుసుకుని ఆయన వివరాలు కూడా పెట్టాలిగా. అమ్మాయికి ఏం జరగలేదు అట్లాగా పలానా అమ్మాయి గురించి ఆవిడ పెట్టారు అని.
అవును. అవును.
సో ఆయన ఆ వివరణ ఇస్తే బాగుంటుంది. ఆయన చేయలేదనే మనం అనుకుందాము. ఒకవేళ చేసి ఉంటే మనం ఏం చేయలేం, చేయకపోతే అమ్మాయి ఎవరు ఏంటి నిజంగా రిహాబిలిటేషన్ సెంటర్లో ఉన్నారా లేదా ఈ డాక్టర్ చేత వివరణ ఇప్పిస్తే బాగుంటుంది.
అండ్ ఇంకొకటి మేడం, కొంతమంది మీరు అన్నట్టు ఇంటెన్షనల్ గా పెట్టే అమ్మాయిలు కూడా ఉంటారు మామూలుగా. కొంతమంది ఫేమస్ అవ్వడం కోసం. ఇంకా కాకపోతే మీరు అన్నట్టు ఒక్కళ్ళనే టార్గెట్ చేసి అలా పెట్టిందంటే యాక్చువల్గా సెల్ఫ్ రెస్పెక్ట్ గురించి కూడా చాలా మంది ఆలోచిస్తారు మహిళలు. కానీ ఓపెన్ గా అమ్మాయి ఇలా ట్వీట్ చేసిందంటే ఏ రకంగా చూడొచ్చు అంటారు?
ఏదో అదే డౌట్ ఇప్పుడు. అందుకనే ఇప్పుడు ఆవిడే ఇప్పుడు ఫేమ్ అవడానికి ఎందుకు ఫేమ్ అవ్వాలి ఆవిడ? ఇప్పుడు విజయ్ సేతుపతి గురించి పెట్టి ఫేమ్ అవ్వాలి అని ఆవిడ అనుకోవటానికి ఏముంటుంది అందులో? ఇప్పుడు విజయ్ సేతుపతి కొత్తగా రాలేదు, ఆల్రెడీ he establish himself.
అవును.
మీరు అన్నట్టుగా స్వయం కృషితో వచ్చాడు ఆయన, మంచి నటుడు అనిపించుకున్నాడు, పాన్ ఇండియా నటుడు అనిపించుకున్నాడు, అన్నీ అయ్యాయి. అలాంటప్పుడు ఎక్కడో లండన్లో ఉన్న ఆవిడ తన ఫ్రెండ్ కోసం అని పెట్టాల్సిన పనే ఉంటుంది.
అవును. అవును.
ఇప్పుడు ఆవిడ ఇండియాలో ఉండి పోనీ ఆవిడ ఇండస్ట్రీలో ఉంటే ఆవిడ ఫేమ్ అవడానికి పెట్టింది అనుకోవచ్చు. ఇప్పుడు విజయ్ సేతుపతి గారు అన్న మాట మనకు అర్థం కాల, ఆవిడ ఫేమ్ అవడం కోసం పెట్టింది అని. ఏది ఏమైనా ఇలాంటి విషయాల్లో ఎవరికి వాళ్ళు క్లారిటీ క్లియర్గా ఇవ్వాలండి. బట్ ఎవరు ఎవరిని బాధ పెట్టకుండా ఉంటే బాగుంటుంది. ముఖ్యంగా ఇండస్ట్రీలో అమ్మాయిల్ని వేధించకుండా ఉంటే బాగుంటుంది.
Okay. Okay madam, thank you.
Thank you.